విధి ఎవరిని ఎప్పుడు కలుపుతుందో, ఎప్పుడు విడదీస్తుందో చెప్పలేం కదా! కానీ కొన్ని కొన్నిసార్లు విడిపోయిన వారిని కూడా కలుపుతుంది. అది కూడా చాలా విచిత్రంగా. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ నిజమైన కథలో కూడా అదే జరిగింది. ఇద్దరు ప్రేమికులు 10 ఏళ్ల కిందట విడిపోయారు. కట్ చేస్తే అనుకోకుండా ఒక ట్రైన్ జర్నీలో కలిశారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే షాక్ అవుతారు. మరి ఆ ప్రేమికులు ఎందుకు విడిపోయారు? ట్రైన్లో కలిసిన తర్వాత వారి రియాక్షన్ ఎలా ఉంది? చివరికి ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అది సంక్రాంతి నెల. దీంతో హాలిడేస్ ఉండడంతో ఢిల్లీలో చదువుకుంటున్న స్టూడెంట్స్, అక్కడ పనిచేస్తున్న వాళ్ళంతా కూడా తమ ఇళ్ళకి వెళ్తున్నారు. ఆ సమయంలో ఒక అబ్బాయి కూడా ఢిల్లీ నుండి తన ఊరు మచిలీపట్నంకి వెళ్లాలని రైల్వే స్టేషన్కి వస్తాడు. కానీ టికెట్ తీసుకోవడానికి తాను రైల్వే స్టేషన్కి వెళ్తే అతనికి స్లీపర్ టికెట్ దొరకదు. ఇక అతను ఇంటికి వెళ్లాలని ఎలాగోలా జనరల్లోనే ఎక్కేస్తాడు. జనరల్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన వెంటనే ఆ కంపార్ట్మెంట్లో చాలామంది ఉంటారు. చివరికి బాత్రూంలో కూడా ఖాళీ ఉండదు. అలా తలుపులకి వేలాడుతూ కొంతమంది గేట్ దగ్గర, మరికొంతమంది జనంతో ఫుల్ రష్గా ఉంటుంది. అతనికి నిలబడ్డానికి కనీసం ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండడంతో ట్రైన్ నెక్స్ట్ స్టేషన్లో ఆగిన వెంటనే ఎలాగోలా బోగీ నుండి బయటికి వచ్చి స్లీపర్ బోగీలోకి వెళ్లాలని అనుకుంటాడు. అయితే స్లీపర్ బోగీలో ఫైన్ వేస్తే అది కట్ అయినా సరే ఆ బోగీలోనే కూర్చోవాలి అనుకుంటాడు. కానీ స్లీపర్ బోగీ డోర్ తెరవాలి అనుకుంటే ఆ బోగీ లోపల నుంచి డోర్ లాక్ చేసి ఉంటుంది. అంటే ఆ బోగీలో కూడా చాలామంది జనం ఉండడంతో ఆ బోగీ తలుపుల్ని క్లోజ్ చేసేశారు. అయితే అప్పుడు ఈ ట్రైన్ స్టార్ట్ అవ్వగా అతడు పరిగెడుతూ అనుకోకుండా ఒక ఏసీ బోగీలోకి ఎక్కేస్తాడు. లోపలికి వెళ్ళిన వెంటనే టీసీ వస్తే ఎక్స్ప్లెయిన్ చేద్దామనుకుని అక్కడెక్కడైనా కూర్చుందామని సీట్ని వెతుక్కుని ఉంటాడు. ఏసీ బోగీలో కూడా కొద్దిగా రష్గానే ఉంది. ఆ తర్వాత అతను ఒక సీట్ని చూస్తాడు. ఆ సీట్లో ఒక అమ్మాయి పడుకుని ఉంది. అయితే ఆ అమ్మాయి కాళ్ల దగ్గర కొద్దిగా ముడుచుకుని ఉండడంతో ఆ అమ్మాయి కాళ్ల దగ్గర ప్లేస్ ఉండడంతో అతను ఆ ప్లేస్లో అడ్జస్ట్ అయ్యి కూర్చుంటాడు. అప్పుడు ఆ అబ్బాయి శరీరం ఆ అమ్మాయి కాళ్ళకి తగలడంతో ఆ అమ్మాయికి మెలకువ వచ్చి తన కాళ్ళ వైపు చూసిన వెంటనే ఎవరో పర్మిషన్ లేకుండా అక్కడ కూర్చున్నారని అనుకుని, ఏంటండి ఇక్కడ కూర్చున్నారు, ఈ సీట్ రిజర్వేషన్ అని అంటూ ఉండగా అతని ముఖం చూసి ఆమె ఏమీ అనలేకపోయింది. ఎందుకంటే ఆ ముఖాన్ని చూసి ఆమెకి ఎక్కడో చూసిన ముఖంలాగా తనకి తెలిసిన వ్యక్తిలాగా అనిపిస్తుంది. ఇక ఆమె గొంతు విన్న వెంటనే ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని గుర్తుపట్టేస్తాడు. ఈ పరిస్థితిలో ఆ అమ్మాయితో ఏమైనా మాట్లాడితే ఆమె కోపమొచ్చి ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని చెప్తుందేమోనని అతనేమీ మాట్లాడకుండా సైలెంటుగా ఉంటాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి ఆ అబ్బాయిని గుర్తుపట్టి చిన్నగా నవ్వుతుంది. అలా అతను కూడా నవ్వుతాడు. వెంటనే ఆమె అతనితో నువ్వు కృష్ణవి కదా అనగా అప్పుడే అతను కూడా నువ్వు రాధికవి కదా అంటాడు. నిజానికి కృష్ణకి రాధిక మీద ప్రేమ 10 సంవత్సరాల క్రితం మొదలైంది.
అంటే ఇద్దరూ కూడా స్కూల్ మేట్స్. వాళ్ళు 10th class చదువుకునేటప్పుడే ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడ్డారు. వీరిద్దరూ అప్పట్లో బాగా క్లోజ్ ఫ్రెండ్స్. తాము తెచ్చుకునే టిఫిన్ అయినా స్నాక్స్ అయినా ప్రతిరోజు ఇద్దరూ షేర్ చేసుకుని తినేవారు. స్కూల్ టైంలో కృష్ణ చదువులో చాలా ముందుండడంతో రాధికకి ఏ డౌట్స్ ఉన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా వారిద్దరూ ఒకరినొకరు చాలా ప్రేమించుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు ట్రైన్లో ఇలా కలుసుకున్నారు. అంటే ఆ తర్వాత వీరి మధ్య ఏం జరిగిందో అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అలా ట్రైన్లో ఆ రోజు రాత్రంతా కూడా ఆ ఇద్దరూ నిద్రపోకుండా ఒకే సీట్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. నువ్వేం చేస్తున్నావు కృష్ణ? నువ్వు ఎక్కడి నుంచైనా వస్తున్నావా? ఢిల్లీలోనే ఉంటున్నావా అని అడుగుతుంది రాధిక. నేను ఢిల్లీలోని ఒక చిన్న ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తున్నాను. నిజం చెప్పాలంటే అక్కడ నేను డైలీ laber గా పనిచేస్తున్నానని చెప్తాడు. ఇక్కడ ఉండే ఒక ఫ్యాక్టరీలో పెద్ద పెద్ద రాళ్లను పగలగొట్టి ట్రక్కులపై వాటిని ఎక్కిస్తానని అంటాడు కృష్ణ. కానీ రాధిక అతని మాటలు అస్సలు నమ్మదు. ఎందుకంటే అతను చదువులో చాలా మంచి విద్యార్థి కదా, నువ్వు సైన్స్ మరియు మ్యాథ్స్లో చాలా బ్రిలియంట్వి కదా, అలాంటి నువ్వు కూలీగా ఎలా ఉంటావు? నేనైతే అస్సలు నమ్మను. నువ్వు ఈ పాటికే మంచి ఉద్యోగంలో సెటిల్ అయి ఉండాలి కదా అంటుంది. వెంటనే కృష్ణ, నీకు నా ముఖం కానీ నేను వేసుకున్న డ్రెస్ చూసి కూడా నేను కూలీగా అనిపించటం లేదా అని అంటాడు. ఒకసారి నా చిరిగిపోయిన బట్టలు చూసి మాట్లాడు అని అంటాడు. ఇక అతని వాలకం, అతని పరిస్థితి చూసి రాధికకి కూడా కృష్ణ చెప్పింది నిజమే అని అర్థమవుతుంది. ఆ తర్వాత రాధిక కాసేపు సైలెంట్గా ఉంటుంది. వెంటనే కృష్ణ, మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని ఆమెను అడుగుతాడు. నేను ఢిల్లీలోనే ఉంటున్నాను. నేను ఇక్కడ ఒక చిన్న రూమ్ రెంట్కి తీసుకుని యూపీఎస్సీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ఈ మధ్య నేను నా ప్రిలిమ్స్ని కూడా క్లియర్ చేసుకున్నాను. ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యాను. మరికొద్ది రోజుల్లో నా ట్రైనింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఇక కొన్ని రోజుల్లో పోస్టింగ్ వస్తుంది కదా, ఇప్పుడు ఎలాగో హాలిడేస్ వచ్చాయని ఇంటికి వెళ్తున్నానని అంటుంది రాధిక. అలాగే మరికొన్ని రోజుల్లోనే ఏదో ఒక డిస్ట్రిక్ట్ పోస్టింగ్ కూడా ఇస్తారని అంటుంది. అలా ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు మరిన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉండగా అప్పటికీ చాలా సమయం అవుతుంది. అలా ఉదయాన్నే ట్రైన్ అనేది మచిలీపట్నానికి చేరుతుంది. వారు ఉదయాన్నే రైల్వే స్టేషన్లో దిగి తినడానికి ముందుగా ఏదైనా హోటల్కి వెళ్ళి తర్వాత ఇంటికి వెళ్ళిపోదామని ఒక హోటల్కి వెళ్ళి టిఫిన్ చేస్తారు. అప్పుడే ఆ అమ్మాయి టిఫిన్కి డబ్బులు ఇవ్వడానికి బయటికి తీస్తుంది. వెంటనే కృష్ణ, నేనిస్తాను రాధిక, నువ్వాగు అని అంటాడు. దాంతో ఆమె, వద్దులే కృష్ణ, అసలే నువ్వు చాలా కష్టపడి పనిచేస్తున్నావు, నీకు ప్రతి రూపాయి కూడా చాలా వాల్యుబుల్ కదా, నేనిస్తానులే పర్వాలేదని అంటుంది. కృష్ణ కూడా ఆమెతో, నీకింకా ఉద్యోగం రాలేదు కదా, నువ్వు సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత నువ్వు ఖర్చు చేద్దువులే, ఇప్పుడు నేను చిన్నదో పెద్దదో డబ్బనేది సంపాదిస్తున్నాను కాబట్టి నేనే ఇస్తానని అతనే హోటల్లో బిల్ అనేది పే చేస్తాడు. అలా రాధిక కూడా ఏం మాట్లాడదు. ఆ తర్వాత వారు బయటకొచ్చి మాట్లాడుకుంటూ కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్తూ ఉండగా రాధిక కృష్ణతో, మీ బాబాయ్ కూతురు సుమ ఎలా ఉంది అని అడుగుతుంది. సుమనా?
తనకి పోయిన సంవత్సరమే పెళ్ళయింది. ఇప్పుడు అత్తగారింట్లో హాయిగా ఉందని అంటాడు కృష్ణ. వెంటనే రాధిక తన నెంబర్ నీ దగ్గర ఉందా అని అడగడంతో కృష్ణ సుమా ఫోన్ నెంబర్ ఇస్తాడు. అప్పుడే రాధిక సుమకి ఫోన్ చేయాలి అనుకుంటూ ఉండగా వెంటనే కృష్ణ, ఇప్పుడైతే ఫోన్ చేయొద్దులే, ఎందుకంటే మా నాన్నకి మరియు మా బాబాయికు ఈ మధ్య ఏ విషయంలో కొద్దిగా గొడవలు జరుగుతున్నాయి. కాబట్టి మా రెండు కుటుంబాలు మా మధ్య ఒకరితో ఒకరు సరిగా మాట్లాడుకోవడం లేదు. కాబట్టి నేను నీ పక్కన ఉంటే తను నీతో మాట్లాడటానికి ఇబ్బంది పడొచ్చు. కాబట్టి నువ్వు ఇంటికెళ్ళాక మాట్లాడుకో అని చెప్తాడు. దీంతో రాధిక సరే అని చెప్పగా తర్వాత ఇద్దరూ బాయ్ చెప్పుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు సాయంత్రం అయిన వెంటనే రాధిక సుమకి ఫోన్ చేయగా వెంటనే సుమ రాధికను గుర్తుపడుతుంది. అలా ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటారు. అప్పుడే సుమ రాధికతో ఇంతకీ నా నెంబర్ నీకు ఎలా దొరికిందో చెప్పు అని అడగ్గా, నేను ఢిల్లీ నుంచి ఇంటికి వస్తూ ఉండగా ట్రైన్లో కృష్ణను కలిశాను, అతనే నీ నెంబర్ ఇచ్చాడు అని అంటుంది. అప్పుడే సుమ, ఓహో మళ్ళీ పాత ఫ్రెండ్స్ ఇద్దరూ ఒక్కటయ్యారా అని అనడంతో, లేదు లేదు అలాంటిదేం లేదు, మేమిద్దరం నిన్నే కలిశాము, అంతకు మించి మా మధ్య ప్రస్తుతానికి ఏమీ లేదులే అంటుంది. ఆ తర్వాత ఇన్నేళ్లలో ఒక్కసారైనా మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడి ఉండొచ్చు కదా, మన స్కూల్ నుంచి విడిపోయి 10 ఏళ్ళవుతుంది కదా అని రాధిక అంటుంది. అప్పుడు సుమ, రాధిక నేను మీ ఇంటికి రావాలి అనుకున్నాను, ముఖ్యంగా మీ ఇంటికి వచ్చి కృష్ణని ఎందుకు కొట్టించావని అడుగుదామనుకున్నాను. కానీ నేను మీ ఇంటికి వస్తే నన్ను మళ్ళీ కృష్ణ చెల్లెలుగా చూసి అతనే ఏదైనా నీతో మాట్లాడించటానికి పంపించాడని మీ అన్నయ్య అనుకుంటాడేమో అని నేను మీ ఇంటికి రాలేదని చెప్తుంది. అలా సుమ మాటలు విని రాధికకి అసలేం అర్థం కాదు. ఎందుకంటే అసలు ఏం జరిగిందో ఆమెకి ఏమీ తెలీదు. వెంటనే మా అన్నయ్య కృష్ణను కొట్టేయడమేమిటి, అసలు ఇదంతా ఎప్పుడు జరిగిందని అంటుంది. వెంటనే సుమా కూడా రాధిక నీకేం తెలీదు అన్నట్టుగా నటించుకు, నీకంతా తెలుసుని నాకు తెలుసులే అంటుంది. బహుశా నువ్వే మీ అన్నయ్యతో చెప్పి కృష్ణను కొట్టించావు కదా అని అంటుంది. ఇక వెంటనే రాధిక, సుమా ప్లీజ్ నన్ను నమ్ము, అసలేం జరిగింది, ఈ విషయాలేమి నిజంగా నాకు తెలీదు. మా అన్నయ్యకి కృష్ణకి అసలు పరిచయం ఉందా? అసలు మా అన్నయ్య కృష్ణని కొట్టడం ఏంటి, జరిగిందేంటో ప్లీజ్ చెప్పవా? నేను మా అమ్మ నాన్న మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, అసలు ఏం జరిగిందో నాకు తెలీదు, ప్లీజ్ నన్ను నమ్ము అని అడుగుతుంది. దీంతో సుమ, నిజంగా నీకు తెలీదా రాధిక, ఇదంతా 10 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన. మీరిద్దరూ 10th క్లాస్లో చదువుతున్నప్పుడు మీరు ఒకరినొకరు చాలా ఆప్యాయంగా ఎంతో క్లోజ్ ఫ్రెండ్స్లా ఉండేవారు కదా. అయితే అప్పుడే నీకు నాకు మధ్య ఒక చిన్న విషయంలో గొడవ జరిగింది, నీకు గుర్తుంది కదా. ఆ సమయంలోనే కృష్ణ నా దగ్గరికి వచ్చి నీకు ఒక లవ్ లెటర్ రాశాడని, అది నీకివ్వమని ఇచ్చాడు. అయితే ఆ సమయంలో మన ఇద్దరి మధ్య గొడవ జరగడంతో నేను నీ మీద అప్పుడు ఎంతో కోపంగా ఉన్నాను. అందుకే కృష్ణతో సరే అని చెప్పి ఆ తర్వాత ఆ లెటర్ని నేనే చింపి పారేశాను. నేను కృష్ణతో ఆ లెటర్ని రాధికకి ఇస్తే ఆమె చించేసి నా ముఖం మీద పారేసిందని చెప్పాను.
అలా నా మాటలు నమ్మి కృష్ణ చాలా బాధపడ్డాడు. ఇక 10th అయిపోయిన తర్వాత ఇంటర్ నువ్వేమో గర్ల్స్ కాలేజ్లో జాయిన్ అయ్యావు. కృష్ణ మరో కాలేజ్లో జాయిన్ అయ్యాడు. ఆ రెండేళ్లు కూడా అతను ఎప్పుడూ నీ గురించి నన్ను అడుగుతూ ఉండేవాడు. కానీ నేనెప్పుడూ కూడా జరిగిందేమీ అతనితో చెప్పలేదు. అయితే ఇంటర్ తర్వాత కూడా కృష్ణ ఒకరోజు మళ్ళీ నిన్ను కలిసి నీకు మరో లెటర్ ఇవ్వాలని అనుకున్నాడు. అయితే మీ ఇంటికి అప్పట్లో ఒక అమ్మాయి వచ్చేది గుర్తుందా? ఆమె పేరు ప్రియాంక అనుకుంటా. ఇక వెంటనే రాధిక, అవును తను ప్రియాంక నాకు బాగా తెలుసు, నేనింకా తనతో టచ్లోనే ఉన్నాను, తన నెంబర్ కూడా నా దగ్గర ఉంది అని చెప్తుంది. ఇక తన ఇంటర్లో నా ఫ్రెండ్ కదా, అప్పుడప్పుడు ఆమె మా ఇంటికి వస్తూ ఉండేది అంటుంది రాధిక. అప్పుడు సుమ, ప్రియాంకకి ఒక అన్నయ్య ఉన్నాడు, అతను కృష్ణకి మంచి ఫ్రెండ్. ఒకరోజు కృష్ణ తన ప్రేమ గురించి ప్రియాంక అన్నయ్యకి చెప్పాడట. అప్పుడు ప్రియాంక అన్నయ్య, నా చెల్లెలు మరియు రాధిక చాలా క్లోజ్ ఫ్రెండ్స్, నువ్వు ఆ ఒక లెటర్ రాసి నాకివ్వు, నేను మా చెల్లి చేత రాధికకి ఇప్పిస్తానని చెప్తాడు. అలా కృష్ణ లెటర్ రాసి ప్రియాంకకి ఇచ్చాడు. ఇక ఆ తర్వాత ప్రియాంక నీకు ఇస్తానని చెప్పి ఆ లెటర్ను నీకు ఇవ్వకుండా మీ అన్నయ్యకి ఇచ్చింది. ఎందుకంటే ఆ సమయంలో మీ అన్నయ్యకు ప్రియాంకకి మధ్య ఎఫైర్ ఉందట. వారిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. కాబట్టి తను నీకు ఇవ్వాల్సిన లెటర్ని మీ అన్నయ్యకిచ్చి నీ గురించి మొత్తం చెప్పేసింది. ఇక మీ అన్నయ్య ఆ లెటర్ మొత్తం చదివి కృష్ణను కొట్టించడానికి ఇద్దరు ముగ్గురు అబ్బాయిల్ని తీసుకుని అతడి దగ్గరికి వెళ్ళాడు. ఆ తర్వాత ఆ ముగ్గురు కలిసి కృష్ణను బాగా కొట్టేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కూడా మీ అన్నయ్య కృష్ణని వదిలిపెట్టకుండా అతను రాసిన లవ్ లెటర్ని కృష్ణ వాళ్ళ నాన్నకి చూపించి, మీ కొడుకు చదువుకోకుండా ఏం చేస్తున్నాడో చూడండి అని వాళ్ళ నాన్నతో చాలా కోపంగా మాట్లాడాడు. మీ అబ్బాయిని చదువుకోవడానికి పంపిస్తున్నారా లేదా ఇలాంటి వేషాలేయడానికా అని అనడంతో వెంటనే మా పెద్దనాన్న కూడా కృష్ణ మీద చాలా కోపం తెచ్చుకున్నాడు. నువ్వు అబద్ధాలు చెప్పి చదువుకోకుండా బయటికి వెళ్ళి ఇలాంటి పనులు చేస్తున్నావని ఆయన కృష్ణ మీద చేయి కూడా చేసుకున్నాడు. తన తండ్రి తనని కొట్టేటప్పటికీ కృష్ణ ఎంతగానో బాధపడి అలాగే భయపడి తన ఇంటి పక్కన ఉండే అబ్బాయి ఢిల్లీ వెళ్తుంటే అతనితో పాటు ఇంట్లో చెప్పకుండా ఢిల్లీకి వెళ్ళిపోయాడు. అక్కడే 6 నెలల పాటు ఉండి మళ్ళీ ఇంటికి వచ్చాడు. అయితే 6 నెలల తర్వాత ఇంటికి వచ్చేటప్పటికి బీఏలో అడ్మిషన్ అనేవి పూర్తయిపోయి దీంతో కాలేజ్కి వెళ్ళేటప్పటికి అడ్మిషన్స్ క్లోజ్ అని చెప్పారు. ఇక కృష్ణకి చదువుకోవడానికి ఆ సంవత్సరం అడ్మిషన్ దొరకలేదు. దీంతో మా పెద్దనాన్న మళ్ళీ బాగా తిట్టేశాడు. మా అన్నయ్య మళ్ళీ కోపం తెచ్చుకుని ఢిల్లీకి వెళ్ళిపోయి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. అక్కడే చిన్న చిన్న పనులు చేసుకుంటూ అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళ్తూ ఉన్నాడు. దీంతో అతను చదువుకు కూడా పూర్తిగా దూరమైపోయాడు. మళ్ళీ చదువుకోవడానికి అతనికి అవకాశం దొరకలేదని సుమ జరిగింది మొత్తం రాధికకి చెప్తుంది. ఇక ఆమె మాటల్ని విన్న రాధిక నిజంగా నమ్మలేకపోయింది. తన వెనుక కృష్ణ జీవితంలో ఇంత జరిగిందా అని బాధపడుతుంది. ఇదంతా నిజమేనా సుమా అని అడగడంతో, అవును రాధిక, ఇదంతా నిజం. నీకు నమ్మకం లేకపోతే నీ ఫ్రెండ్ ప్రియాంకనికి ఒకసారి అడుగు అనడంతో దీంతో రాధిక వెంటనే ప్రియాంకకి ఫోన్ చేసి అప్పటి విషయాలన్నీ అడుగుతుంది. ఇక ప్రియాంక కూడా అవును రాధిక, నిజంగా నేను తప్పు చేశాను. నీకు ఇవ్వాల్సిన ఆ లెటర్ని మీ అన్నయ్యకిచ్చాను. ఆ తర్వాత మీ అన్నయ్య కృష్ణని నిజంగానే కొట్టాడు. ఆ తర్వాత నీకు నిజం చెప్తామనుకున్నాను, కానీ మీ అన్నయ్య నాకు కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత మేమిద్దరం కూడా విడిపోయాం కదా, అప్పటి నుండి నీకు ఈ విషయం చెప్పే అవకాశం రాలేదు అని చెబుతుంది. వెంటనే రాధిక ప్రియాంక మీద కూడా కోపం తెచ్చుకుని ఇంకెప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయకు అని ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత రాధిక సుమకి ఫోన్ చేసి, నిజమే సుమా, నువ్వు చెప్పింది నిజమే. ఇప్పుడిప్పుడు ప్రియాంకని అడిగాను, తను కూడా జరిగిందంతా చెప్పింది. కానీ నాకు అస్సలు ఇవేమీ తెలియదు అని చెప్పింది. సరే, కృష్ణకి సంబంధించి విషయాలు ఏమైనా ఉంటే చెప్పు, ఇంకా నా గురించి కృష్ణ ఇప్పటికైనా ఏమైనా చెప్తూ ఉంటాడా అని అడుగుతుంది. దాంతో సుమ, ఈ మధ్య మా రెండు కుటుంబాల మధ్య గొడవలు జరగడంతో మేమంతా కలవడం లేదు. కానీ పోయినేడాది నా పెళ్ళప్పుడు కృష్ణను చూశాను. ఆ సమయంలో అతను బాగా డ్రింక్ చేసి నిన్ను బాగా తిట్టుకోవడం నేను విన్నాను. కేవలం నిన్ను ప్రేమించడం వల్లనే తన జీవితం నాశనమైపోయిందని తను పెద్దగా ఏడుస్తూ అనుకుంటూ ఉన్నాడు. నీ వెనుక కనుక నేను పడకపోయి ఉంటే నా జీవితం వేరేలా ఉండేది అని కూడా అతను అనడం నేను విన్నాను అని చెప్తుంది. ఎందుకంటే నిన్ను ప్రేమించడం వల్లనే చదువంతా వదిలేసి ఇలా కూలీగా పనిచేయాల్సి వస్తుందని అంటుంది. వెంటనే రాధిక సుమా దగ్గర కృష్ణ నెంబర్ తీసుకుని బాయ్ అని కట్ చేసి కృష్ణకి ఫోన్ చేస్తుంది. ఇక రాధిక వాయిస్ విన్న వెంటనే ఆమె నెంబరే అని గుర్తుపట్టి ఇద్దరూ మరి కాసేపు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత కృష్ణ, నీకు నా మొబైల్ నెంబర్ ఎక్కడిది అని అనడంతో సుమా ఇచ్చిందిలే, ఇప్పుడు ఆ విషయం అంతా వదిలేసాయి. నువ్వేంటి నా వెనకాల నన్ను ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటావట కదా, అలాగే నన్ను బాగా తిట్టుకుంటూ ఉంటావట కదా అని నవ్వుతూ అంటుంది. దాంతో కృష్ణకి సుమా ఇదంతా చెప్పి ఉంటుందని అర్థమవుతుంది. ఇక వెంటనే సారీ రాధిక, అప్పుడేదో తాగి అలా మాట్లాడాను, ఏమనుకోకు, నన్ను క్షమించు అని అంటాడు. జరిగిందేదో జరిగిపోయింది, పర్లేదు వదిలేసాయి. నువ్వు కూడా నన్ను క్షమిస్తావా? ఎందుకంటే నీ జీవితంలో నా మూలంగా జరిగిందేది కూడా నాకు నిజంగా తెలీదు. నువ్వు నాకు రెండుసార్లు లవ్ లెటర్స్ ఇవ్వడానికి ట్రై చేశావు, కానీ ఆ లెటర్స్ ఎప్పుడూ కూడా నాకు చేరలేదు. ఒకసారి నువ్వు ఇచ్చిన లెటర్ సుమా చింపేస్తే, రెండోసారి ఆ లెటర్ ప్రియాంక మా అన్నయ్యకిచ్చింది. కాబట్టి నాకు తెలిసి జరిగినా తెలియక జరిగినా ఇండైరెక్ట్గా నీ జీవితంలో నా మూలంగా చాలా కష్టాలు అనుభవిస్తున్నావు కదా, రియల్లీ I'm sorry అని రాధిక అంటుంది. ఇక ఆ విధంగా 10 ఏళ్ల క్రితం ముగిసిపోయిన ఈ ఇద్దరి కథ అనేది ఇప్పుడు మళ్ళీ సరికొత్తగా మొదలవుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు వారిద్దరూ కూడా బయట కలిసి కాసేపు మాట్లాడుకుని చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. తర్వాత మళ్ళీ ఇద్దరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక 2 రోజుల తర్వాత మళ్ళీ రాధిక ఢిల్లీ వెళ్ళాలని అనుకుని కృష్ణకి కాల్ చేస్తుంది. నేను రేపు ఉదయం ట్రైన్కి ఢిల్లీ వెళ్తున్నాను, కానీ ఈసారి నేను ఒంటరిగా వెళ్ళాలని అనుకోవడం లేదు. నువ్వు కూడా అక్కడే కదా పనిచేసేది, నువ్వు కూడా రేపు వచ్చేయచ్చు కదా అని అడుగుతుంది. కానీ కృష్ణ మాత్రం నేను మరో 2 రోజులు ఇక్కడే ఉండాలనుకుంటున్నా అని అనడంతో అంత దూరం నేనొక్కదాన్నే వెళితే నాకు నిజంగా బోర్ అనిపిస్తుంది. నువ్వు కూడా వస్తే ఇద్దరం చక్కగా మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు కదా, నా కోసం రావచ్చు కదా అని అడుగుతుంది రాధిక. దీంతో కృష్ణ సరే వస్తాలే అని అంటాడు. అలా ఇద్దరూ కూడా ట్రైన్లో ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. ఇక ఢిల్లీకి చేరుకోగానే రాధిక కృష్ణని తన గదికి తీసుకుని వెళ్ళి గది మొత్తం చూపించి, ఇదే నేనుంటున్న చిన్న గది, నేనిక్కడే చదువుకొని ఐఏఎస్ అయ్యాను, మరికొద్ది రోజుల్లోనే నా ట్రైనింగ్, ఆ తర్వాత పోస్టింగ్ అని కూడా చెప్తుంది. తర్వాత ఆమె టీ తయారు చేసి అతనికి ఇస్తుంది. ఆ తర్వాత కృష్ణ సరే నేనింకా పనికి వెళ్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా మధ్య మధ్యలో ఫోన్లు చేసుకోవడం, ఎప్పుడైనా కలుసుకోవడం వంటివి చేస్తూ ఉన్నారు. ఇద్దరూ కూడా ఒకరినొకరు బాగా కలుసుకుంటూ ఉండేవారు. మార్కెట్కి కలిసి వెళ్ళేవారు. కొన్నిసార్లు పార్క్కి, సినిమాలకి కూడా కలిసి వెళ్తూ ఉండేవారు. ఆ విధంగా ఆ ఇద్దరూ బాగా క్లోజ్ అయిపోయారు. అయితే కృష్ణతో పాటు తన గ్రామం నుండే వచ్చిన మరొక అబ్బాయి కూడా కృష్ణతో పాటే పనిచేస్తూ ఉండేవాడు. కానీ కృష్ణ కొన్ని రోజులుగా పనికి సరిగా రాకుండా ఎప్పుడూ రాధికతో కలిసి తిరగడం చూసి మళ్ళీ ఎవరో అమ్మాయి మూలంగా వీడి జీవితం పాడైపోతుందని అనుకుని ఈ విషయం గురించి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్తాడు. అతను చెప్పిన మాటలు విని కృష్ణ తండ్రి కొంచెం బాధపడి వెంటనే కృష్ణకి ఫోన్ చేస్తాడు. చూడు బాబు, గతంలో ఏం జరిగిందో అది జరిగిపోయింది. కానీ ఇక భవిష్యత్తులో నీ జీవితంలో ఇటువంటివి జరగకూడదు అని నేను అనుకుంటున్నాను. అందుకే నేను నీకోసమే పెళ్లి సంబంధాలు చూస్తున్నాను. వచ్చే ఏడాది నువ్వు ఇంటికి వచ్చేటప్పటికి నీకోసం పెళ్లి కూతురు సిద్ధంగా ఉంటుంది. నువ్వు వచ్చిన వెంటనే పెళ్లి చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టాడు. దీంతో కృష్ణ బాధపడి వెంటనే రాధికకి ఫోన్ చేసి, నాకు మా నాన్న పెళ్లి చేయాలనుకుంటున్నాడు, నన్నేం చేయమంటావు, నువ్వే చెప్పని అడుగుతాడు. ఇక వెంటనే రాధిక, నువ్వు నన్ను ఇప్పటికీ కూడా ఇష్టపడుతున్నావా లేదా అని అడుగుతుంది. నాకు నువ్వంటే ఇష్టమే, కానీ నువ్వేమో కాబోయే ias officer, నేను చూస్తే ఒక చిన్న కూలీని. నా రెండు పూట్ల భోజనానికి నా డబ్బులు సరిపోతాయి. నీలాంటి హై క్లాస్ అమ్మాయిని, అది కూడా నీలాంటి ఒక విఐపీని పెళ్లి చేసుకునే అర్హత నాకు లేదు. అలాంటి నేను నిన్ను ప్రేమించినా నీతో నేను కలిసి ఎలా జీవించగలనని అంటాడు. అప్పుడు రాధిక అతని మాటలన్నీ విని, నువ్వు ఆ విషయం మొత్తం వదిలేసేయ్, నువ్వు నన్ను ఇప్పటికీ కూడా ఇష్టపడుతున్నావా లేదా చెప్పు అని అంటుంది. వెంటనే కృష్ణ, నేను నిన్ను ఇష్టపడ్డం కాదు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని అనడంతో వెంటనే ఆమె హ్యాపీగా ఫీల్ అయ్యి, సరే నువ్వు మీ ఇంటికి ఫోన్ చేసి మీ అమ్మతో నీకు పెళ్ళైపోయినట్లుగా చెప్పు, అలాగే మీ ఇంట్లో మీ అమ్మకి ఒక్కదానికి ఈ విషయం చెప్పి ఎవరికి ఈ విషయం చెప్పొద్దని చెప్తుంది. ఆ తర్వాత నిజంగానే రాధిక ఒకరోజు కృష్ణని గుడికి తీసుకెళ్లి అక్కడ ఇద్దరూ కూడా పెళ్లి చేసుకుంటారు. తర్వాత వారిద్దరూ పెళ్లిని రిజిస్టర్ కూడా చేపించుకుంటారు. తర్వాత కృష్ణ తన తల్లికి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పి, నువ్వు దయచేసి నా అంతటి నేను నాన్నతో చెప్పే వరకు ఈ విషయం చెప్పొద్దు, రహస్యంగా దాచిపెట్టు. అలాగే నాన్న ఏ పెళ్లి సంబంధం తీసుకొచ్చినా కూడా ఆ సంబంధాన్ని ఎలాగోలా చెడగొట్టని చెప్తాడు. ఇక అతని తల్లి కూడా అతని మాటలు విని బాధపడినా నా కొడుకు సంతోషంగా ఉంటే చాలు అనుకుని సరే బాబు అని చెప్తుంది.
ఆ విధంగా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఆమెకి పోస్టింగ్ కూడా రావడంతో ఆమె ఐఏఎస్ ట్రైనింగ్కి వెళ్తుంది. ఇక కృష్ణ కూడా ఆమె ట్రైనింగ్ తీసుకుని దగ్గరలోకి ఒక గది తీసుకుని అక్కడే ఉంటూ అప్పుడప్పుడు ఇద్దరూ కూడా కలుసుకుంటూ ఉండేవారు. ఇక అప్పటి వరకు వారు ఇంట్లో వారికి వారి పెళ్లి గురించి అనేది తెలియదు. ఇక ఎప్పుడైతే రాధిక ఐఏఎస్ ఆఫీసర్ అవుతుందో అప్పుడు వెంటనే కృష్ణ తల్లి ఊర్లో వారందరికీ కూడా తన కోడలు ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్పుకోవడం మొదలు పెడుతుంది. అయితే ఆమె చెప్పే మాటలు ఎవరూ కూడా నమ్మలేకపోతారు. ఇక ఈ విషయం అనేది నెమ్మది నెమ్మదిగా ఊర్లోని ఉన్న రాధిక ఇంట్లో వారికి కూడా తెలియడంతో షాక్ అవుతారు. వెంటనే రాధిక తండ్రి, నా కూతురు నేను కష్టపడి ఐఏఎస్ ఆఫీసర్ని చేస్తే ఆమె ఒక కూలీని ఎందుకు పెళ్లి చేసుకుందని ఇంటికి రమ్మని ఫోన్ చేస్తాడు. ఇక ఇంటికి వచ్చిన రాధికతో, అమ్మా నీ గురించి చాలా వింటున్నాను, నిజమా కాదా అని అడగడంతో, అవునానా మీరు విన్నది నిజమే, నేను కృష్ణను ప్రేమిస్తున్నాను, అతన్ని పెళ్లి కూడా చేసుకున్నాను కాబట్టి మీరు ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా అతనే నా భర్త, నేను ఇక మరెవరినీ కూడా పెళ్లి చేసుకోలేను, మీరు నా కోసం సంబంధాలు చూడకండి అని చెప్తుంది. దాంతో రాధిక తండ్రి ఇప్పుడు ఆమె ఒక ఆఫీసర్ కాబట్టి ఇప్పుడు నేను గనక ఆమెను మరొక మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తే ఆమె ఇప్పుడు నా చేతిలో నుంచి జారిపోయి నన్ను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎలాగూ చట్టరీత్యా పెళ్ళైపోయింది కాబట్టి ఇప్పుడు ఈ విషయాన్ని పెద్దది చేస్తే నా కూతురు దృష్టిలో నేను చెడ్డవాడినైపోతాను అనుకుని సరేలే అమ్మా నీ పెళ్లికి నేను కూడా అంగీకరిస్తున్నానని చెప్తాడు. అయితే రాధిక అన్నయ్య మాత్రం ఆ పెళ్లికి అస్సలు ఒప్పుకోడు. కానీ కూతురు ఆఫీసర్ అవడంతో రాధిక తండ్రి మాత్రం సపోర్ట్ చేస్తాడు. చివరికి 10 ఏళ్ల క్రితం విడిపోయిన ఆ ప్రేమ జంట 10 ఏళ్ల తర్వాత ఈ విధంగా మళ్లీ కలుసుకుని వారి ప్రేమ నిజం చేసుకున్నారు. ఆ తర్వాత ఊర్లో అందరికీ తెలిసి ఈ విధంగా మరోసారి గ్రాండ్గా వాళ్ళ నాన్న పెళ్లి చేసి అందరినీ ఆహ్వానిస్తాడు. ఆ తర్వాత రాధిక కృష్ణను మళ్లీ చదువుకోమని ప్రోత్సహించడంలో కృష్ణ బాగా చదివి మంచి జాబ్లో సెటిల్ అవుతాడు. అలా ఒకరితో ఒకరు వారు మళ్లీ వారి జీవితాలని ఆనందంగా గడపడం ప్రారంభిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, నిజంగా వీరి ప్రేమ అనేది చాలా అద్భుతంగా ఉంది కదా. కానీ ఈ కాలంలో అలా లేదు. చిన్న చిన్న విషయాలకి విడిపోయి వేరే వారితో కమిట్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.